మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని రైల్వే స్టేషన్ పెదానపల్లిలో ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని పలువురు నాయకులు, బస్తీ పెద్దలు తదితరులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వార్డులో నలంద గ్రంథాలయానికి భూమి పూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్సీ ఎస్టీ రాష్ట్ర కమిషన్ మెంబర్ రేణుగుంట్ల ప్రవీణ్, మాదిగ హక్కుల దండోర రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిలుక రాక్ల జానర్సు, మాజీ చైర్మన్ జక్కుల శ్వేత హాజరయ్యారు. ఈ సందర్భంగా మాదిగ స్టూడెంట్ యూనియన్ జిల్లా అధ్యక్షులు కల్వల అనిల్ కుమార్ మాట్లాడుతూ బెల్లంపల్లిలోని రైల్వే స్టేషన్ పెద్దనపల్లి ఎక్కడున్నా యువతకు చదువుకోవటానికి ఎలాంటి సౌకర్యాలు లేక యువత చెడు మార్గం వైపు వెళ్లొద్దనే ఉద్దేశంతో భూమిని మా బస్తీ యువత కోసం ఇచ్చామన్నారు. అనంతరం ఎస్సీ ఎస్టీ రాష్ట్ర కమిటీ మెంబర్ రేణుగుంట ప్రవీణ్ మాట్లాడుతూ గతంలో నేను గ్రంథాలయ చైర్మన్ గా ఉన్న సమయంలో ఎన్నో గ్రంథాలయాలను సమకూర్చానన్నారు. అలాగే గ్రంథాలయాల్లో చదివిన విద్యార్థిని విద్యార్థులు ఇప్పుడు ఉన్నత స్థానంలో ఉన్నారన్నారు. అలాగే యువత చెడు మార్గం వైపు వెళ్లకుండా రోజుకు ఒక గంట గ్రంథాలయానికి వచ్చి మహనీయుల పుస్తకాలను తిరిగేయాలన్నారు. ఇప్పుడున్న యువత చెడు మార్గంలో నడవకుండా గ్రంథాలయాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. అలాగే గ్రంథాలయంకు కావలసిన పుస్తకాలను తన సొంత ఖర్చుతో అందిస్తానన్నారు. ఈ కార్యక్రమం నిర్వహించిన అనిల్ కుమార్ అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ జక్కుల శ్వేత, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ జై భీమ్ జై బాపు తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ అంజనీ కుమార్, బెల్లంపల్లి పట్టణ అధ్యక్షుడు Mucherla Mallaiah, Chilumula Shankar, contact president Sunny Babu, town president Soppari Srikanth, Bandi Ram, Ramagiri Srinivas, Kalvala Keshavulu, Pochampally Harish, Kaldurthi Mallesh, Bhaskar Kumar, Riyaz Swaroopa, Rajeshwari, Mukkala Manga, Mancherial జిల్లా గ్రంథాలయ member and Telangana state SC ST member Renukuntla Praveen Kumar, Bellampalli మాజీ చైర్పర్సన్ జక్కుల శ్వేత, 10వ వార్డు మాజీ కౌన్సిలర్ కొక్కెర చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన భారత రాజ్యాంగ నిర్మాత, మరి 134వ జయంతి సందర్భంగా పెద్దనపల్లి రైల్వే స్టేషన్ ప్రాంతంలో మరి తన చిత్రపటానికి పూలమాలతోటి మరి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదైతే ఈ ప్రాంత యువకులు ఉన్నారో స్వచ్ఛందంగా ఎవరి సహకారం లేకుండా వాళ్ళకు వాళ్ళే, మరి కొంతమంది అలా ఉద్యోగులు ఉన్నారు, కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు, మామూలుగా ప్రైవేట్ జాబ్ చేసుకునే వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక మంచి సంకల్పంతో ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా నలంద గ్రంథాలయాన్ని ఇక్కడ ఈ ప్రాంతంలో నిర్మించాలని చెప్పి సంకల్పం పూనుకోవడం చాలా గొప్ప విషయం. మరి ఈ సందర్భంగా ఇక్కడ గ్రంథాలయానికి భూమి పూజ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తున్నా.
గతంలో ఈ ప్రాంతంలో లైబ్రరీ పెట్టాలని చెప్పి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి శేఖర్ నాకు చాలా సందర్భంలో చెప్పడం జరిగింది. మరి అప్పుడు కూడా ఈ ప్రాంతంలో లైబ్రరీ పెట్టాలని చెప్పి ఈ రెండు వార్లలో పెట్టాలని చెప్పి కూడా అనుకున్నాం. కానీ కొన్ని పరిస్థితుల మూలంగా మరి అది పెట్టలేకపోవడం జరిగింది. మరి ఇప్పుడైతే ఏదైతున్నదో వీళ్ళు సొంతగా డబ్బులు పెట్టి ఈ జాగను కొని ఇక్కడ నిర్మాణం చేపట్టాలి అనుకోవడం మంచి పరిణామం. మరి దానికి మరి ప్రాంత వ్యక్తిగా నేను గతంలో గ్రంథాలయ చైర్మన్గా చేసిన కాబట్టి చదువు విలువ ఎంత గొప్పదో నాకు తెలుసు. నేను లైబ్రరీ చైర్మన్గా చేసిన సందర్భంలో మరి ఈ జిల్లాలోనే ఎంటర్ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ జిల్లాలో అత్యంత గ్రంథాలయాలు నిర్మించి మరి మనం ఇక్కడ ఉన్నటువంటి యువతకు మరి ఉపాధి రావడానికి ఎంతో గ్రంథాలయ దోహదం చేసినాయి. దాదాపుగా గ్రంథాలయాల్లో 350 పైచిలకు మంది వివిధ ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా నేను అభినందన తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఈ ప్రాంతానికి ఎప్పటికీ ఈ ప్రాంతంలో పోలీసులు వివిధ రకాలుగా యువతను వేధించడం జరుగుతుంటుంది. కొన్ని అసాంఘిక కార్యకలాపాలు ఈ ప్రాంతంలో జరుగుతాయి. దురదృష్టవశాత్తు ఊరుకు ఇది చివరిగా ఉండడం కూడా ఒక కారణం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు సంబంధం లేకుండా దూర ప్రాంతాల ప్రజలు యువకులందరూ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండడంతో మరి ఎప్పటికీ నిత్యం పోలీసులు వేధింపులు జరుగుతుంటాయి. మరి అందులో ఎంత నిజం ఉన్నప్పటికీ ఎంత నిజం లేనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి యువకులు ఏదైతే సంకల్పంతో పూనుకొని లైబ్రరీ కట్టాలనుకున్నారో వాళ్ళకు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు యువత పూర్తి సహకారం అందించాలి. నేనైతే ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా, ఇక్కడ లైబ్రరీ నిర్మాణం జరిగిన మరుక్షణమే దానికి సంబంధించిన పుస్తకాలు, కాంపిటేటివ్కి సంబంధించిన పుస్తకాలు ఎన్ని అయితే ఉంటాయో అన్ని పుస్తకాలను నేను స్వతహాగా కొనించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మరి ఈ నిర్మాణానికి కూడా నా వంతుగా ఏ సహాయం కావాలన్నా కూడా ఈ నిర్మాణ కమిటీకి నేను ఎల్లవేళ సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి తెలియజేస్తున్నా.
ఈరోజు అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని మేము రైల్వే స్టేషన్ పెద్దనపల్లి ఏరియాలో నలంద గ్రంథాలయంని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికోసం మాకు ఎంతగానో సహకరించిన నాయకులందరికీ అందరికీ కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చిన అందరి నాయకులకు, అన్ని సంఘాల నాయకులకు నా కృతజ్ఞతలు. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరి నాయకులకు, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అన్నగారికి, అంజన్ కుమార్ గారికి అందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా మేము ఇక్కడ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం, మా ఏరియాలో ఇది ఎస్సీ కాలనీ అంటారు అందరూ. ఎస్సీ కాలనీ అని ఒక బోర్డు పెట్టింది కాదు, మున్సిపల్ అన్నారు కాదు. ఎస్సీలు ఎక్కువ ఉండడం వల్ల ఎస్సీ కాలనీ అంటున్నారు. ఇప్పుడు ఎస్సీ కాలనీలో ఉన్న వాళ్ళందరూ డ్రగ్స్కు అలవాటు అవుతున్నారని, సరిగ్గా చదవట్లేదని, ఎడ్యుకేషన్ పరంగా వెనుక ఉన్నారని అనడం తప్ప దాన్ని ఎంకరేజ్ చేసి మన ఈ దురలవాట్లను తగ్గించి వాళ్ళని ఎడ్యుకేషన్ పరంగా ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకుపోయేది ఎవరు లేరు. ఆ విధంగా మేము అందరినీ దురలవాట్లకు దూరం చేసి ఎడ్యుకేషన్ పరంగా ముందుకు తీసుకుపోవడం ఉద్దేశంతోనే ఈ నలంద గ్రంథాలయాన్ని స్థాపిస్తున్నాం ఇక్కడ. దీనికి అందరి సహకారం మాకు కావాలని కోరుకుంటున్నాం.